Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy ప్రారంభానికి ముందు భారత్ మాత్రమైతే ఒక ఊహించిన షాక్ అయితే తగలబోతుంది. ముఖ్యంగా jasprit bumrah గురించి అయితే ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. అసలు jasprit bumrah వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ ఆడుతున్నాడా లేదా అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రం అయితే మన టీమిండియా ఇంగ్లాండ్తోనే T20 series అయితే ఆడుతుంది. ఇది ముగిసిన వెంటనే ఇంగ్లాండ్ తోటి ఓడిఐ సిరీస్ అయితే ఉంది. T20 series అదేవిధంగా ఓడిఐ సిరీస్ ముగిసిన వెంటనే టీమిండియాకి వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ అయితే ఉంది. ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు అయితే జరుగుతుంది. ఇప్పటికే ఛాంపియన్ ట్రోఫీ సంబంధించి బీసీసీఐ అయితే జట్టును అయితే ప్రకటించడం జరిగింది. ఈ జట్టులో చూసుకుంటే చాలామంది సీనియర్ ప్లేయర్లతో పాటు యంగ్ ప్లేయర్లు కూడా ఉండడం జరిగింది. గతంలో వరల్డ్ కప్ ఆడిన ప్లేయర్సే 80% అయితే ఉండడం జరిగింది. రిమైనింగ్ 20% వచ్చేసరికి యంగ్ ప్లేయర్స్ అయితే చోటు లభించడం జరిగింది. ఓవరాల్గా స్క్వాడ్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ బాగుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్క్వాడ్లో వచ్చేసరికి టీమిండియాకి మాత్రమైతే ఒక ఊహించిన షాక్లు అయితే తగలబోతున్నాయి. ముఖ్యంగా టీమిండియా బౌలింగ్లో అతిపెద్ద బలం jasprit bumrah. Jasprit bumrah వచ్చేసరికి రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా చివరి టెస్ట్లో మన jasprit bumrah అయితే వెన్నునొప్పి గాయం అవడం జరిగింది. వెన్నునొప్పి గాయం నుంచి మన jasprit bumrah మాత్రం అయితే ఇంకా పూర్తిగా కోలుకోలేదు. మరి ఇప్పుడు present Jasprit Bumrah health update ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, ఛాంపియన్ ట్రోఫీ వరకు ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అనేది అయితే మనకైతే కొంచెం గందరగోళంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రమైతే బీసీసీఐ వైద్య బృందం మాత్రమైతే jasprit bumrah పర్యవేక్షణలో అయితే ఉంది. jasprit bumrah ఛాంపియన్ ట్రోఫీ వరకు అయితే ఫిట్నెస్ సాధిస్తే ఒక అద్భుతమని అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే jasprit bumrah ఫిట్నెస్ ఆ రేంజ్లో ఉండడం జరిగింది. ఇంకా ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి మనకైతే ఇంకా 20 డేస్ మాత్రమే టైం ఉండడం జరిగింది. 20 డేస్లో మన jasprit bumrah వచ్చేసరికి ఫుల్ 100% ఫిట్నెస్ సాధిస్తేనే ఛాంపియన్ ట్రోఫీలో ఆడే అవకాశం అయితే ఉంది. లేకపోతే మాత్రం ఛాంపియన్ ట్రోఫీ నుంచి jasprit bumrah అవుట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే బీసీసీఐ అధికారులు అయితే చెప్పడం జరిగింది, 100% ఫిట్నెస్ సాధిస్తేనే ఛాంపియన్ ట్రోఫీలో ఆడాలని అయితే jasprit bumrahకి అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగినాయి. కాకపోతే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తుంటే jasprit bumrah ఛాంపియన్ ట్రోఫీ వరకు అయితే 100% ఫిట్నెస్ సాధించడం చాలా అంటే చాలా కష్టమని అయితే వైద్యులు అయితే చెప్తున్నారు. అయితే బీసీసీఐ మాత్రమైతే వేరే వైద్య బృందంతోనే jasprit bumrah పరీక్షలు చేయించాలని చూస్తుంది. న్యూజిలాండ్ చెందిన ఆర్థోపెడిక్ సర్జన్ రోషన్తో మాత్రం అయితే సంప్రదింపులు అయితే జరుపుతున్నట్లయితే తెలుస్తుంది. ఆ వైద్యుడు మాత్రమైతే jasprit bumrah పరీక్షించిన తర్వాత jasprit bumrah హెల్త్ అప్డేట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఛాంపియన్ ట్రోఫీ వరకు పూర్తి ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అని అయితే కివీస్ డాక్టర్ నివేదిక ఇచ్చే ప్రకారమే jasprit bumrah ఆడతాడా లేదా అయితే ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో కూడా జస్ప్రీత్ బుమ్రాకు శస్త్రచికిత్స చేసింది కూడా Roman doctor, Kiwis doctor. 2022 T20 World Cup ముందు జస్ప్రీత్ బుమ్రాకు సర్జరీ జరిగిన విషయం తెలిసినప్పుడు ఈ డాక్టరే సర్జరీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ డాక్టర్ వద్దకే బీసీసీఐ అయితే పంపించడం జరుగుతుంది. మరి చూడాలి jasprit bumrah రిపోర్ట్ ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అని అయితే. ఒకవేళ jasprit bumrah దూరం అవుతే మాత్రం అతని ప్లేస్లో వచ్చేసరికి 100% నో డౌట్ మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే జట్టులోకి వచ్చే అవకాశాలు అయితే 90 నుంచి 80% వరకు అయితే ఛాయిస్ ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, jasprit bumrah పేర్లనే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. పేస్ విభాగంలో వచ్చేసరికి ఇప్పటికే jasprit bumrah దూరం అవడంతో అతని పేస్ అయితే మహమ్మద్ సిరాజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మహమ్మద్ షమి ఫిట్నెస్ గాయం నుంచి పూర్తిగా కోలుకుని ఈ మధ్యలో డొమెస్టిక్ క్రికెట్, అదర్శిక్ క్రికెట్లో ఆడడం జరుగుతుంది. champion trophy వరకు మహమ్మద్ షమి ఎంతవరకు ఫిట్నెస్ సాధించి ఎంతవరకు మెరుగైన ప్రదర్శన చేస్తారనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్ అయితే మిగిలిపోయింది. అదేవిధంగా jasprit bumrah దూరం అవడంతో టీమిండియాకి అయితే బౌలింగ్ పొజిషన్లో తీరని లోటు అయితే ఉంటుంది. ఇలాంటి టైంలో మహమ్మద్ సిరాజ్ అదేవిధంగా అర్షదీప్ సింగ్ మాత్రమైతే భారత పేస్ బలాన్ని అయితే మోయనున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి చూడాలి మరి jasprit bumrah ప్లేస్లో మహమ్మద్ సిరాజ్ని తీసుకుంటారా లేదా అనేది అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. మనకు ప్రజెంట్ సినారియో ప్రకారం చూసుకుంటే champion trophy వరకు అయితే jasprit bumrah ఫిట్నెస్ సాధించడం చాలా అంటే చాలా కష్టంగానైతే కనిపిస్తుంది. మరి చూద్దాం మరి ఏం జరుగుతుంది ఎలా అనేది అయితే jasprit bumrah హెల్త్ అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.